Audio Jungle.
ఏదైనా ఏదైనా సమస్య ఉన్నప్పుడు నేను వస్తానికి రెడీగా ఉన్నప్పుడు మీకే మీకే బద్ధకం.
ఓకే, మాకు ఇంకా మంచిదే కదండి మీరు వస్తే.
దీంట్లో ఈ ఈ వస్తాం
అసలు మీరు వస్తారంటే మాకు కావాల్సింది అదేగా.
అంటే సరిపోవట్లేదు.
అనేది ఈ వస్తాం అనేది తీసుకొస్తుంది. ఆ ట్యాంక్ నీళ్లు సరిపోతాయి, నేను ఎవరికీ చెప్పట్లా.
ఓకే, అవును
ఇంపాసిబుల్ ట్యాంకులతోటి మనం సప్లై చేస్తాం.
అవును, చేయలేం కూడా.
ఈ వాడక ఇటు రావట్లేదు బాబు నీళ్ళు.
కాకపోతే జే గుడివాడ చరిత్రలో మొట్టమొదటిసారిగా అమ్మ ప్రతి ఓవర్ హెడ్ ట్యాంకు ఫుల్గా ఎక్కించగలుగుతున్నాం. మీకు ఇంత ముందుకి ఇప్పటికి తేడా అది
బాగానే బాబు, బాగానే
అవును,
అది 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 బోల్డ్ అంత కష్టపడితేనే వచ్చింది, ఊరికే వచ్చేలా.
తాగుతాను.
అది గత ఆరు నెలల నుంచి అది నడుస్తూనే ఉంది ఆ పని అంతా. ఇప్పుడు మీరు కనుక్కోండి, ప్రతి ట్యాంకు ఫుల్గా ఇవ్వగలుగుతున్నాం అంటే అది ఓన్లీ అది ఒకటే రీజను. అక్కడి నుంచి మీకు నీళ్ళు వస్తానికి ఇక్కడ చిన్న కన కనెక్షన్ ఉందంట, అది ఓల్డ్ పైప్ లైను, తీస్తే పాడవద్దు అని బెదురుతున్నారు. కాదు, ఎట్టి పరిస్థితుల్లో కావాల్సిందని చెప్పా ఈరోజు మీకు. అందుకని వారం రోజుల్లోపు మీకు వారం పది రోజుల్లోపు మీకు ఇక్కడ ఇక్కడ ప్రతి ఊరికి నీళ్ళు వస్తే
మీరు పట్టుకుంటే అది అయింది సార్. ఓ మీరు పట్టుకుంటే అది అయింది.
అయిపోద్ది, అది ఫినిష్ చేస్తే.
ఆయన పట్టుకోబట్టిగా అయింది, ఎన్ని పనులు అవుతున్నాయి.
అసలు అది వర్కౌట్ అవ్వకపోతే అది వర్కౌట్ అవ్వకపోతే ఇక్కడ రిజర్వ్ సైట్ ఉంది కదండి.
లేకపోతే నీళ్ళని వచ్చి వేటి
రిజర్వ్ సైట్లో పెట్టాం ఆల్రెడీ, ఆల్రెడీ ట్యాంక్ పెట్టాం.
ఆ, అది
అది ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది?
చాలా
ట్యాంక్ పర్మిషన్ వచ్చి దానికి డబ్బులు శాంక్షన్ అయ్యి దాంట్లో నుంచి ఇటు వచ్చి మన మనకు పడటానికి ఇంక చాలా రోజులు అప్పుడు దాకా ఇట్లా
అవునవును,
నాయన
ఉంచలేం కదా.
అది కూడా ఒక
కనబడతాను.
ఈ సమ్మర్కే గుడివాడలో ఎక్కడ నీళ్ళు నీళ్ళ ప్రాబ్లం రాకుండా చేయడానికి చేస్తున్నాం అంతా బేసిక్గా. ముందు చిన్న చిన్న పంపుల చెరువు ఉందా, దాని దానికి బొక్క పడిపోయిందా, మూడు
అవును, గన్ను కొట్టేయండి.
మూడు సంవత్సరాలు
మూడేళ్ళు నాలుగేళ్ళు అయిందా, అది
అవును.
గండి పడింది.
పూడ్చాం సొంతగా సొంతగా కూర్చుని పూడిపించాం మనమే. మళ్ళీ టెండర్లు అన్నారు, ఇవి అన్నారు, అవి అన్నారు, అవన్నీ కూడా తీసేసి మనం మన దీంతోనే వేయించాం బేసిక్గా. సో ఆ ట్యాంక్లో ఉంది కాబట్టి మనకి ఇంకా కొంచెం నీళ్లు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు.